గోదావరి గట్టు మీద రామశిలక.
హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అందరికైతే కనుమ శుభాకాంక్షలు అండి. ఇగో మా ఊర్లో అయితే కనుమ స్పెషల్ ఇది ఏట కోసేది ఇదిగోండి. మా ఆయన పొద్దు పొద్దున్నే పొద్దున్నే కాదు చీకట్లోనే వెళ్ళి తీసుకొచ్చిండు బోటి.
పొద్దున కోసినట్టు ఐదు గంటలకు మే పోతున్నాయి మేక పోతున్నాయి.
ఇప్పుడైతే ఇక నా బోల్ తోమే ఉన్నాను. ఇక దీన్ని అయితే ఉడకబెట్టు ఫస్ట్, తర్వాత బోల్ తోమేసి అని మొత్తుకుంటున్నాను నాతోటి.
ఆరు అవుతుంది కరెక్ట్. పొద్దున్నే ఐదు గంటలకు కోసినట్ట. పొద్దున్నే ఫోన్ చేసారు, కాకపోతే లేట్ చేసి నేను. అయితే పని కాలేదు, ఇంకా చాలా పని ఉంది. ఇక నీళ్ళు కూడా పట్టేట్టున్నాయి. సో పొద్దు పొద్దున్న వెళ్ళేసి వచ్చేసిన మా ఫ్రెండ్ తోటి అయితే బాగా చలి పెడుతుంది. ఆయన మటన్ తీసుకున్నాడు, నేనైతే బోటు తీసుకున్నా. ఇక మావిడైతే కష్టపుస్తున్నది పొద్దు పొద్దున్నే. పని ఉన్నది, పని ఉన్నది ఈ పని చెప్పినా నాకైతే. సో ఇంకా సరిగా తెల్లర్లే, ఇంకెవ్వరైతే లేవాలి సరిగా. కాకపోతే ఆ గుడ మీద అయితే పొద్దు పొద్దున ఇక కోసిన అంట.
కోసేది ఉంటే లేస్తుంది.
కోసేది ఉంటే తినేది ఉంటే లేసేది కాదే పొద్దు పొద్దున. నిన్నైతే మంగళవారం చాలామంది తిన్నారు మా ఊర్లో. సో ఈరోజు అయితే ఇక సంక్రాంతి కాదు, సో అందుకోసం అయితే
సంక్రాంతి రోజు తినరు చాలామంది, కనుమ రోజు అయితే అందరు తింటారు కాబట్టి.
పోయి తీసుకొచ్చారు. బా బాగా చలి పెడుతుంది. పని చేయాలా, అయితే పట్టేట్టున్నాయి. మా అయితే బోలు దొమ్మేట్టున్నాయి. గోదావరి గట్టు మీద రామశిలకావే, గోరింటా పెట్టుకున్న సందా మామావే. ఐదుగాడి పాట పాడిన, ఎందుకంటే ఇక్కడైతే మిషన్ పడితే ట్యాప్ ఉంది. సో అది తింపడానికి వచ్చిన. ఆ పాటలు ఎట్లుందో కామెంట్ చేయండి. మా ఆడైతే ఇక్కడ పాట పని చేస్తుంది ఫ్రెండ్స్. వాటర్ అయితే ఆల్రెడీ కాగబెట్టేసిన దీని మీద నీళ్ళు స్నానానికి అయితే పొద్దునగా స్నానం చేయబడుతుంది. మావిడైతే బోలు దమ్ముతుంది, అట్లా పని చేస్తుంది. అదైతే పడడానికి వచ్చింది కోళ్ళకైతే. ఇవ్వండి కోళ్ళు అయితే తినేస్తున్నాయి. ఇప్పుడైతే ట్యాప్ దింపేసిన వాటర్ వస్తాయి, ఇక వాటర్ పట్ట పడుతుంది మొత్తం అయితే. ఇదైతే పెట్టేసిన నీళ్ళు నీళ్ళు అయితే కాగుతున్నాయి. కోళ్ళకైతే అది మిగిలిన అన్నం ఉంటుంది కదా, అంటే కొద్దిగా అయితే ఆ కోళ్ళకైతే వేసేసినాం. ఆ ప్లేట్లో వంద కడిగిన అయితే కోళ్ళు అయితే తినేస్తుంది. ఈడైతే బ్యాక్ సైడ్ అయితే వేసినాం. కోళ్ళు అయితే బాగా చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. ఇవే ఉన్నాయి కోళ్ళు అయితే. కోళ్ళకైతే ఇది వేసినాం, అన్నం అయితే వేసినాం మా ఆవిడ.
టిఫిన్కి అయితే మొత్తం రెడీ చేసి పెట్టేసిన. మా ఆయన అయితే ఫ్రెష్ అప్ అయ్యిండు. ఇక ఇప్పుడైతే ఇక కర్రీ చేయడానికి నేను చెయ్య, మా ఆయన చేస్తాడు. ఎందుకంటే టిఫిన్ కోసం ఎవరైనా వస్తే మొత్తం స్మెల్ వస్తుంది కదా, అసలే బోటి కర్రీ వాసన వస్తుంది బాగా. నేను ఉడకబెట్టేసిన, మా ఆయన అయితే మొత్తం క్లీన్ చేసేసిండు. ఇవైతే నేను కట్ చేసి ఇచ్చేసిన. టిఫిన్కి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసిన. రైస్ కూడా ఉడికింది. కర్రీ అయితే ఇంకా ప్రిపేర్ చేస్తాడు మా ఆయన.
ఇది బోటి నేను కడిగేసిన మొత్తం.
మంచిగా కడిగి
మా ఆయన మా ఆయన అంట, మా ఆవిడ ఏం చేయలేదు ఈరోజు, నేనే చేసిన మొత్తం.
నేను చేస్తున్నా అని చెప్తున్నా. మా ఆయన చేసిండు, మంచిగా కడిగింది. నాకైతే ఇంత క్లీన్గా కడవరాదు, మా ఆయన అయితే మంచిగా కడిగిండు.
నేనైతే కర్రీ చేస్తున్నాను, మామిడి చేసినట్టు కాదు. సో నీకైతే కొద్దిగా మామూలుగా చేస్తాను అన్నట్టు. మామిడైతే మొత్తం ఏదో చేస్తుంది. నేనైతే <clears throat> first mutton అన్నట్టే వండేస్తాను బోటిని. సో ఇదైతే ఉల్లిగడ్డలు ఫ్రై చేస్తున్నాను. సో మళ్ళీ బిర్యానీ కూడా ఒకటి వేసిన. అవన్నీ అయితే ఫ్రై అయిన తర్వాత అయితే మళ్ళీ మిరపకాయ అవన్నీ వేసేస్తాను. మామిడైతే బయట గిరాకీ చేస్తుంది, టిఫిన్ గిరాకీ వచ్చింది. సో ఇక నేనైతే మొత్తం కర్రీ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ వాసన వస్తుంది ఎంత మళ్ళీ అక్కడ టిఫిన్ దగ్గర ఉంటే మంచిగా ఉండదని. ఇట్లయితే మొత్తం కర్రీ అయిన తర్వాత మొత్తం అయిన తర్వాతనే బయటకు వెళ్తాను చూస్తున్నా. ఓకే, మామిడైతే బయట వేసిన. సో మొత్తం అయితే ఫ్రై అవుతుంది. ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే ఇట్లా వదిలేస్తాను. టమాటా కొద్దిగా వచ్చిన తర్వాత మళ్ళీ దీంట్లోనే కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేస్తాను. ధనియాలు కూడా వేసేస్తాను. ఇక్కడ పెట్టిన దొరుకుతలేదు నాకు. కారం, ఉప్పు, ఉప్పు సారీ తిన్నా పసుపు కావాలా? పసుపు పెట్టండి, లేదు పసుపు దీంట్లో దీంట్లో ధనియా పసుపు వేసేసిన. ఇక ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లా వేగనిస్తే మంచిగా అయితే తర్వాత అయితే బోట్ వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీంట్లో బోట్ వేసేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా వేగనిచ్చాను. మావిడ వచ్చింది, వీడియో తీస్తుంది, కరెంట్ పోయింది, లేకపోతే ఆడ పెట్టి ఉండే మావిడ రమ్మన్నా. అమ్మ ఏమన్నా
అమ్మిన ఒక ప్లేట్ ఇడ్లీ వస్తేనా లేకుంటే
అంతేనా? వెళ్తారు వస్తారు ఇప్పుడు ఇక ఇప్పుడే
బొంగ పెట్టాలా?
పెట్టావు మైకు.
ఏది పెట్టినావు చిన్నది గరిట
నేను అన్న చెప్పిన వాళ్ళు అక్కడ దొరకలే కదా, మరి ఏం చేయాలి చెప్పు.
గాడకన్నీ తలిగించి ఉన్నాయి. అది ఏం
నువ్వు అంతవని ఆడ ఆడ ఇక్కడ అనుకున్నాను నేను ఆల్రెడీ. మసాలా ఉందా మొన్న పట్టించింది?
ఉంది కదా గిన్నె
నువ్వు చేసినట్టు రాదు కానీ నేను చేస్తాను.
బిస్కెట్.
అరే నువ్వు అమ్మ చేస్తా, నేనే ఇట్లా చేస్తాను.
మా ఆయన తాటికాయ చెట్టు ఎక్కిస్తాడు నన్ను. ఇక దిగడానికి కూడా కష్టం ఉంటుంది.
అరే మావిడ మస్తు అది మిక్సీ పడుతుంది, అవన్నీ పడుతుంది. నేను ఇట్లా చేస్తున్నాను చూడండి.
నువ్వు ఎట్లా చేసినా మంచిగా ఉంటుంది.
అరే నువ్వు కూడా చేస్తావు మంచిగా ఉండదా? నేను మస్తు చేస్తాను.
స్నానం చేసినట్టున్నావా చిన్న నువ్వు?
నేను ఇట్లా ఉంటా, నూనె గిన్నె పెట్టుకుంటే మంచిగా ఉంటా.
మా ఆయన ఏం పెట్టుకోడు పాపం, ఫేర్ అండ్ లవ్లీ లేదు ఏం లేదు. ఎప్పుడో ఒకసారి పండుగలకు పబ్బులకు బొట్టు బొట్టు పెట్టుకుంటాడు.
ఇది కూడా పెట్టుకోను గుర్తు
అట్లా అంటున్నా నేను, ఫేర్ అండ్ లవ్లీ కాదు. ఫస్ట్ పెట్టుకునేవాడు లేదో తెలియదు కానీ పెళ్ళైన తర్వాత ఎప్పుడు పెట్టుకోలే. ఇక
నీకు లైన్ వేసిన
ఇక మా ఆయన అయితే ఇప్పుడు అన్నం తింటాడు. పొద్దుది కాదండి, మధ్యాహ్నం అయితే తింటున్నారు.
సెకండ్ టైం బోటి తింటాను.
ఇక సెకండ్ టైం boti kura అట,
అసలు వచ్చిన చికెన్ తీసుకొచ్చిన, చికెన్ తినడానికి కాదు మంచిగా చేయడానికి.
మంచూరియా చేయడా.
సో
ఎట్లయింది కర్రీ?
యాక్చువల్ పొద్దున్న తీద్దాం అనుకున్నాం, గడబడ గడబడ ఉండే పొద్దున్న అయితే. మా ఆయన మంచిగా తినను కూడా తినలేదు, ఎందుకంటే ఆ చికెన్ సెంటర్ అతను అయితే కాల్ చేసిండు, చికెన్ అయిందన్న అని. ఇక మా ఆయన కొద్దిగా తినేసి వెళ్ళిండు. ఇప్పుడైతే ఇక మంచిగా తింటా ఉన్నా. ఇప్పుడే తిని సాయంత్రం తినక ఇక
తిన
మంచిగా అయిందా లేదా?
మంచిగా పాపాలకి ఇస్తా సాయంత్రం ఉన్నాయా చరిత్ర వాళ్ళకు.
వాళ్ళకి ఎవరు తినిపిస్తారు, వదిన కూడా లేదు.
మీ అన్న ఉన్నాయా?
ఆడ ఎప్పుడు వస్తాడు, పనికి వెళ్ళిండు.
మస్తు
మా అమ్మ అయితే తినదు, ఎప్పుడు నాన్ వెజ్ ముట్టుకోదు గురు.
మస్తు ఉడికింది ఫ్రెండ్స్, మంచిగా ఉంది ఒకటి.
నేను ఉడకబెట్టిన అందుకే ఉడికింది.
సాయంత్రం పూట ఇక్కడ కూర్చున్నాము. కూర్చొని కూడా కూర్చొని చేస్తలేము. మంచిగా వేసిన ఆల్రెడీ ఒక ప్లేట్ అయితే అమ్మేసిన. మా ఆవిడైతే ఇంకా గిరే స్టార్ట్ కాలేదు.
నా గిరాకీ స్టార్ట్ కాలే, నా గిరాకీ కొద్దిగా డౌన్ ఉన్నది, ఎందుకంటే
నువ్వు లడ్డాయి తిన్నాను ఇప్పుడే, మా నవ్వుతుంది
ఒకటి తిన్నా అయితే నిన్న దగ్గొస్తాను అది తిన్నా.
దగ్గత్తాడ.
ఏం కూర చేయాలి చిన్న అంటే నేను పెరుగన్నం తిని పడుకుంటా అంటున్నాడు మా ఆయన.
నేను తినని చెప్పాను. కానీ బోటి తిన్నా రెండు టైంలో. లైట్ ఎట్లా కడుతుందో ఒక ఎగ్జిట్ ఫ్యాన్ కూడా తీసుకొచ్చినాడు. ఒక చాలా ఇబ్బంది అవుతుంది నాకు. సో అందుకోసం అయితే
వాసన ముక్కులు అదిరిపోతున్నాయి అక్కడ వాసన వస్తే.
మావాడైతే పది నిమిషాలు ఉండాలి ఆడ మొన్న జయంగా.
కొంచెం పకోడీ పకోడీ కాదు అదే మంచూరియా కొంచెం ఫ్రై చేయన్నాడు అంతే. ఇక ఒక్కసారి నిలబడ్డ గప్పుడే వాసన వచ్చింది, అయిపోయా ముక్కు మొత్తం మంట ఫుల్. మా ఆయన ఇక తెచ్చుకుంటా అంటే నాకు కూడా తెలియదు ఎగ్జిస్ట్ ఫ్యాన్ ఏమో అంటే ఇక మా ఆయన మా ఆయన తెచ్చినాక తెలిసింది, నేను ఎప్పుడు చూడలేదు.
వెంటిలేషనే
ఇక మా ఆయనకు తెలుసు కాబట్టి తీసుకొచ్చింది.
టేబుల్ షీట్. ఏం కూర చేసుకుంటాం మరి?
పొద్దుంది పచ్చడి ఉన్నది, రెండు గుడ్లు ఉడకబెట్టి ఫ్రై చేసేసి తింటాయి.
తినేసి మంచిగా.
కూర ఏం చేయాలి, పచ్చడి ఉన్నది అది టమాటా పచ్చడి. పొద్దున్న టిఫిన్లలో చేసిన అనమాట టమాటా పచ్చడి, అది కొంచెం మిగిలింది, అందుకోసమే ఇక దాన్నే తింటా నేను. నువ్వు తింటా అంటే చెప్పు, ఏమైనా చేస్తా.
నేను తినా,
పిల్లలు కూడా లేరు, ఒక్కదాని కోసం కర్రీ చేసుకోవాలి మళ్ళీ ఒక గిన్నె మళ్ళీ అని
పెరుగేసుకున్నాను నేను, పెరుగు తింటా తాలింపు వేసుకుని.
టూ త్రీ డేస్ అవుతుంది పెరిగే తింటున్నాడు నైట్ టైం మా ఆయన. జలుబు అవుతుంది అంటే ఇంటలేడు, కానీ ఆయనకు జలుబు అవుతలేదు, నేను తినకపోయినా నాకు జలుబు అవుతుంది. మంచిగా ఆవాలు జీలకర్ర వేసి మంచిగా తాలింపు వేస్తాను తింటాను.
ఇప్పుడు ఐదున్నర అయింది టైం, ఇంకేం కావాలి టైం. కానీ వస్తుంది మెల్లమెల్లగా వస్తుంది కిరాయి. ఒకటేసారి వస్తుంది, అంతా పడిపోయింది.
వస్తుంది ఒకటేసారి గజిబిజి గజిబిజి నీకు చూపెడతా ఆగండి.
మిగిలిన మిగిలేదు అదంతా. ఏ మావిడ వీడియో చేయమంటే రోజు తీస్తలేదు, ఈరోజు అన్నది ఏమంట బాగా మంది ఉంటున్నా తీస్తలేదు.
ఇక్కడ బాగా మంది ఉంటారు కదా, కొంచెం
అంటే ఎక్కడెక్కడ వాళ్ళు వస్తుండ్రు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది మావిడ.
షై ఫీల్ అవుతుంది.
తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి తీసే ఈరోజు.
సరే
ఈరోజు తీపిస్తా మా ఆవిడతో
సరే చిన్న సరే. ఇద్దరు అట్టిగానే కూర్చున్నాం. పిల్లలు ఉంటే ఇక లొల్లే, ఇటు ఒకరు పరిగెత్తారు అటే. అసలు బయట కూర్చోవడానికి కూడా ఉండదన్నమాట. ఎందుకు అటే పరిగెడుతుంది కృతిక, ఒకటి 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 అనుకుంటా పోతుంటారు. ఇక మా ఆయన్ని ఒకసారి చేసి అంటే సండే చేస్తా, బుధవారం చేస్తా, ఏదో ఒక రోజు చేస్తా అంటారు, కానీ చేస్తలేడు అసలు.
చేసిస్తా
ఎప్పుడు ముసలిదాన్ని అయిన తర్వాత చేసి
నెక్స్ట్ సండే. అమలాపురం పోదాటనా?
పోదాం నెక్స్ట్ సంక్రాంతి పోదాం. కృతిక పాప పెద్దగా అవుతుంది, నువ్వు వెళ్ళు, నేను
నేను ఒక్కనే చేయాల, అందరు పోతే ఫ్యామిలీతో వస్తా.
ఎంజాయ్ ఎంజాయ్ చెయ్యి.
గోదావరి గట్టు మీద రామశిల్కవే.
ఏం చిన్న మరి గిరాకీ లాగానే ఉండదు ఈరోజు.
వస్తా వస్తాయి, టైం పడదా? ఇప్పుడు ఇప్పుడు తిరుగుతాను ఇక.